ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జై telangana, ఐక్యత, ఐక్యత. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే.
మరి ఈరోజు రాష్ట్ర కమిటీ ముప్పై మూడు జిల్లాలు తిరుగు కొన్ని జిల్లాలు తిరుగుకుంటూ మరి మన గ్రేటర్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని కొంత ప్రాంతంలో రాష్ట్ర కమిటీ ప్లీనరీ ఇరవై ఒకటి ఏప్రిల్ నాడు ప్లీనరీ దాని మీద గ్రేటర్ hyderabad రంగారెడ్డి జిల్లాలోని ప్రతి అడుగు అడుగున విజయవంతం చేయాలని రాష్ట్ర కమిటీ బస్సు యాత్ర చేపట్టింది. కాబట్టి మరి ఇక్కడ lbnagarలో ఉన్న గ్రేటర్ కమిటీ వాళ్ళు మరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా వాళ్ళందరం కలిసి రాష్ట్ర కమిటీకి, రాష్ట్ర అధ్యక్షునికి శ్రీనివాస్ అన్న గారికి, మరి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలకు, గ్రేటర్లో ఉన్న కమిటీకి, ఉమ్మడి రంగారెడ్డి కమిటీకి అందరికీ స్వాగతం పలుకుతూ మరి రాష్ట్ర అధ్యక్షుడు చేపట్టిన ప్లీనరీ విజయవంతం చేయాలని రంగారెడ్డి జిల్లాలోని ఉద్యమకారులంతా ఈ బస్సు యాత్ర దిగ్విజయం చేయాలని కోరుకుంటూ మరి మనం అనుకున్న కోరికలు నెరవేర్చే వరకు రాష్ట్ర అధ్యక్షుడు ఏ పిలిపించినా అందరం పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నా. ఉద్యమకారులందరూ ప్రతి ఒక్కటి చేయూతనిచ్చి ఏ పిలిపించినా విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు మీ కొంతం యాదిరెడ్డి. జై telangana.
ఈరోజు lbnagar గడ్డ మీద శ్రీకాంతాచారి విగ్రహం దగ్గర మనము ఏప్రిల్ ఇరవై ఒకటి రోజు ప్లీనరీ ఏర్పాటు చేయబోతున్నాం. దానికి అందరు కూడా జయప్రదం చేయాలి. సీమాసిన్హ గారి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం కనుక ఎక్కడ పిలిపించినా అక్కడికి వెళ్ళడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఒక సైనికుల్లాగా పనిచేయాలి. దీన్ని నెక్స్ట్ మనము పరిణామాలు తీసుకొని మనకి ఇచ్చిన హామీలను త్వరగా గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించాలని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మహిళా సోదరిమణులు, మనందరు ఉద్యమకారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ఇంత ఎండలో కూడా లెక్క చేయకుండా అన్ని జిల్లాలు తిరిగి రంగారెడ్డి జిల్లాకు అడుగుపెట్టిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏమంటే ఇక్కడ జరిగిన కార్యక్రమాల్లో భాగంగా మొత్తం ముఖ్యమంత్రి గారికి దృష్టికి వెళ్ళాలి. ఇక్కడ శ్రీకాంతాచారి దగ్గరే ఉద్యమం స్టార్ట్ అయింది కనుక ఇక్కడ నుండి కూడా మెసేజ్ వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. ఎనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి, మినిస్టర్లకు తెలియజేస్తే బాగుంటుంది. ఇక విధంగా చేస్తుంటే ప్లీనరీ ఎలా చేస్తామనేది మనము చాలా బ్రహ్మాండంగా చేయాలి. ఎట్టి కార్యక్రమాలు కూడా మనం మన మన హక్కులను మనం సాధించుకోవాలని కోరుకుంటూ ఇట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ lbnagar కన్వీనర్ ఉద్యమకారుల సంక్షేమ సంఘం గవిని భాను ప్రకాష్ రెడ్డి సదా మీ సేవలో.
telangana ఉద్యమకారుల ఫోరం డాక్టర్ చీమ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈ ఈరోజు ఈరోజు lbnagar చౌరస్తా telangana ఉద్యమకారుల ఫోరం చీమా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా గ్రేటర్ hyderabad ఆధ్వర్యంలో ఈరోజు lbnagar శ్రీకాంతాచారి విగ్రహం వద్ద మేము ఆయనకు పూలమాల సమర్పించి ఇక్కడ నుంచి చైతన్యయాత్ర మొదలు చేస్తున్న ముప్పై మూడు జిల్లాలు తిరుగుతూ ఈరోజు lbnagar చౌరస్తాకు చేరడం జరిగింది. ఆ, ఏంటంటే ఈ రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం గురించి మేము ఈరోజు చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా రేవంత్ గా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని విలేక విలేకరులకు ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలుపుతూ ఇది ఈ మెసేజ్ ఖచ్చితంగా పాస్ చేయాలని కోరుకుంటూ.
ఇలా ఎల్బీ నగర్లో telangana ఉద్యమకారుల ఫ్రంట్ ఆధ్వర్యంలో చీమ శ్రీనివాస నాయకత్వంలో ఉద్యమకారుల సంక్షేమం కోసం ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరడానికి వారు ర్యాలీ తీస్తున్నందుకు వారిని స్వాగతిస్తూ, ఈ ఆనాడు కూడా మేము telangana రాష్ట్రమే మా లక్ష్యం తప్పితే మరొకటి కాదు. మేము ఏదో ప్రభుత్వాలు ఏదో మాకు ఇస్తాయి చేస్తాయని మేము ఏనాడు కూడా ఆశపడలేదు. ఆనాడు గత ప్రభుత్వం కేసీఆర్ గారు మమ్మల్ని విస్మరించారు. telangana ఉద్యమ ఆకాంక్షల్ని telangana ఉద్యమ ఉద్యమకారులు విస్మరించారు కనుకనే ఇలా ఆ రోజు ఆయన పరిస్థితి అయింది. ఈనాడు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో మాకు ఉద్యమకారుల గుర్తింపుగా రెండు వందల యాభై గజాల జాగా గౌరవవేతనం ఇస్తున్నారు. పక్క రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల్లో ఉద్యమకారులకు గుర్తిస్తూ వాళ్ళ సంక్షేమం కోసం ఆ రాష్ట్రాలు కట్టుబడి ఉన్నాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana కు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలి, అంటే ఖచ్చితంగా నెరవేర్చాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఎల్పి తెలియజేస్తున్నాం.
రంగారెడ్డి జిల్లా ఉద్యమకారులకు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి డాక్టర్ చీమ శ్రీనివాస్ గారు, రాష్ట్ర అధ్యక్షులు గారికి, వచ్చినటువంటి అతిథులు భానుప్రసాద్ అన్న గారికి, మిగతా ఉద్యమకారులందరికీ పేరు పేరున మరియు ముఖ్యంగా మా మహిళా సోదరీమణులకు ఉద్యమకారుల తరపున, నా తరపున telangana ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంతటి కార్యక్రమాన్ని ఎండలో కూడా మనం పెట్టుకుంటున్నామంటే మన ఆవేదన, మన బాధ ఎంత ఉందో రేవంత్ రెడ్డి గారు గుర్తించ గుర్తించాలనే మన ఆవేదన. ఇప్పటి వరకు మనల్ని ఇంకా ఎందుకు గుర్తించలేడో తెలుస్తలేదు. రెండు వందల యాభై గజాల జాగా అన్నాడు, అది అక్కడనే ఉన్నది. ఇరవై ఐదు వేల పెన్షన్ అన్నాడు, అది అక్కడనే ఉన్నది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మా ఉద్యమకారులను గుర్తించండి. మేము ఏజ్ బారైపోతున్నాము, రోజు రోజుకు మేము రోగాల పాలవుతున్నాము. మమ్మల్ని గుర్తించి గత పది సంవత్సరాలు ఎట్లాగైతే మేము బాధపడ్డామో ఆ రకంగా మమ్మల్ని చూడకండి. తప్పకుండా మీ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తున్నాం. జై telangana. నా పేరు జ్యోతి రెడ్డి, నేను ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షురాలు, మహిళా విభాగం.
ఉద్యమకారులు గ్రేటర్ hyderabad రంగారెడ్డి జిల్లా మిగతా రాష్ట్ర అధ్యక్షులు చీమ సీనన్న గారు, అట్లే మహిళా అధ్యక్షురాలు, మహిళా ఉపాధ్యక్షురాలు, మహిళా లీడర్లు మరియు ఉద్యమకారులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు మనము ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఇచ్చిన హామీలు ఇప్పుడు పదిహేను నెలలు కావస్తుంది, అయినా ఇంకా మనది వాళ్ళు మన మాట ఎట్టలేదు. మన అసెంబ్లీలో మాట్లాడవలసింది కానీ మాట్లాడలేదు, వారు నిర్లక్ష్యం చేస్తున్నారు. కాబట్టి మేము రోజు రోజుకి ఇంకా పెంచుకుంటూ పోతాం, ఉద్యమము ఉధృతం చేస్తాము. మా హామీలు ఇచ్చిన వెంటనే మీరు నెర నెరవేర్చాలి, లేకుంటే ఇంకా రా ముందు రా రాబోయే రోజులలో చాలా ప్రభుత్వంకు మేము ఉద్యమం చాలా పెద్ద ఎత్తున చేస్తామని చెప్తున్నాను. ఈ సందర్భంగా అందరూ ఉద్యమకారులు అందరూ వాళ్ళకి అన్యాయం, బాగా అన్యాయం జరిగింది. వాళ్ళకు ఫస్ట్ వాళ్ళకి మీరు ఆరు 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 మేనిఫెస్టో పెట్టినాయి. ఫస్ట్ మొదటిది మాకు ఇవ్వాల్సింది, అన్ని అందరికీ అన్ని పక్షాలు ఇచ్చారు. మహిళలకు మళ్ళీ అన్ని ఐదు ఐదు సంక్షేమ పథకాలు అమలు చేశారు. మాది అమలు చేయలేదు కాబట్టి మాది తొందరగా చేయాలని కోరుతూ నేను నాకు ఈ అవకాశం ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఇక్కడ వచ్చిన ఉద్యమకారులకు అందరికీ రేపు జరగబోయే ప్లీనరీకి అందరూ పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రజలందరూ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నా. జై telangana.
నా ఉద్యమకారులకు అందరికీ నమస్కారం అన్న. నా ఈరోజు కార్యక్రమం గ్రేటర్ hyderabad ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలలో ఈరోజు కార్యక్రమం నడుస్తున్నది. ఈ చైతన్య యాత్రను telangana లోని ముప్పై మూడు జిల్లాలలో తిరగాలని తలపెట్టినందున ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. కాబట్టి ఉద్యమకారులు చాలా కష్టపడుతున్నారు. ఇంతకుముందు చాలా బాధలు పడి లాఠీ దెబ్బలు తిని తర్వాత బాష్పవాయువు తట్టుకొని అన్ని విధాలుగా చాలా బాధలు పడి ఇబ్బందులు పడి ఎదుర్కొని చాలా నష్టపోయి రోడ్డున పట్టు పడ్డటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వాలు చేస్తాం చేస్తాం అంటున్నాయి, ఇంతవరకు మమ్మల్ని ఇంకా గుర్తించలేదు. ఇంకా కూడా హామీలు ఇస్తూనే పోతున్నారు, కానీ ఇంతవరకు మా కోరికలు నెరవేరింది లేదు. కాబట్టి ఈ ప్రభుత్వమైనా కనీసము మమ్మల్ని గుర్తించి ఈ ఉద్యమకారులకు న్యాయం చేయాలని వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను ఖచ్చితంగా నెరవేరిస్తే మా యొక్క కోరికలు కూడా కొన్ని నెరవేరుతాయని మా యొక్క ఉద్దేశము.
అన్నా
నేను ఉమ్మడి నల్గొండ జిల్లా యాదాద్రి భువనగిరి గంధమల్ల మల్లమ్మ, ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షురాలు, మహిళా భాగం. జై telangana.
మేము తలపెట్టిన మాకు హామీలు ఇప్పటివరకు జరగలేదు. ఈ జూన్ రెండు లోపలన్నా గవర్నమెంట్ గుర్తించి గవర్నమెంట్ గుర్తించి ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు జాగా మరియు పెన్షన్ మరియు గుర్తింపు కార్డు ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ నెల ఏప్రిల్ నెల ట్వంటీ వన్కు జరిగే ప్లీనరీలో అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను. జై telangana.
మేము ఉద్యమం మర్రి చెన్నారెడ్డి ఆధ్వర్యంలో ఉద్యమం ప్రారంభించినాం. అప్పుడు మేము చిన్న విద్యార్థులు విద్యార్థులు మేము మూడు వందల యాభై మంది విద్యార్థులు కూడా బలిదానాలు చేసిండ్రు, దాన్ని అరిచివేసిండ్రు. తర్వాత మరి కొన్ని సంవత్సరాల తర్వాత కేసీఆర్ నాయకత్వంలో వచ్చింది. కానీ ఎందరో ఇప్పుడు ఈయన శ్రీకాంతాచారి మా జిల్లా వాస్తవ్యులే, మా పక్క మండలం వాళ్ళే. పాపం ఆయన బలిదానం చేసుకుంది కానీ వాళ్ళకు కూడా న్యాయం చేయలేదు. కానీ ఇప్పటికైనా కేసీఆర్ విస్మరించిండు. తర్వాత రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రణాళికలో ఏం చెప్పిండు?
గ్రేటర్ hyderabad ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైతన్యయాత్రలో భాగంగా lbnagar లో శ్రీకాంతాచారి గారి విగ్రహం దగ్గర రావడం జరిగింది. యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా చైర్మన్ కొంతం యాదిరెడ్డి అన్న గారికి, lbnagar నియోజకవర్గ కన్వీనర్ భానుప్రకాష్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా మహిళా రాష్ట్ర నాయకురాలు శ్యామల గారికి, అదే శ్యామ్ సుందర్ అన్న గారికి, ఇంకా lbnagar ఉద్యమకారులందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ కూడా ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం అసెంబ్లీ ఎన్నికలలో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేస్తూ యాత్ర చేస్తున్నాం. ఈ మండు టెంటలో కూడా ప్రతి చోట వందలాది పిలిపించుతున్నారు. వీళ్ళ ఆవేదన గమనించి ముఖ్యమంత్రి గారు వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఏప్రిల్ ఇరవై ఒకటిన hyderabad లో ప్లీనరీ నిర్వహిస్తున్నాం. ఆ ప్లీనరీని కూడా విజయవంతం చేయాలని lbnagar నియోజకవర్గం సంబంధించినటువంటి ఉద్యమకారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఉద్యమకారులందరికీ ఒకటే విజ్ఞప్తి, అయ్యా మా దగ్గర డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఎండలో మీరు చూస్తున్నారు ఫేస్బుక్లో లైవ్లు కానీ సోషల్ మీడియాలో, మరి మీరు హాయిగా చల్లగా ఇంట్లో కూర్చొని ఉద్యమకాల అంశం పరిష్కారం కావాలంటే ఎట్లయితే ఒకసారి ఆలోచించండి. ఈరోజు పెద్ద వయసులందరూ కూడా, మహిళలందరూ కూడా మండు టెండలో మీకోసం కష్టపడుతుంటే మీరు ఇళ్లలో చల్లగా కూర్చొని పోస్టింగ్లు పెట్టడమో లేకపోతే అది చేయాలి ఇది చేయాలంటే అది కాదు. మీరు నిజంగా ఉద్యమకారులు అయితే telangana చైతన్యం ఉంటే మీరందరూ రండి, మీరు ఏ పార్టీలైనా ఉండండి, ఏ సంఘంలో ఉండండి, మన అందరం కూడా ఐక్యంగా ముందుకు రావాల్సిన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ telangana ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా విశ్రమించదని, ఎండ అయినా వానైనా చలైనా దేన్నైనా తట్టుకొని ముందుకెళ్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉద్యమకారుల ఐక్యత, lbnagar ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana.